హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం పులిహోర పులుసు తయారు చేసుకుందామండి. ఈ పులిహోర పులుసు కొలతలతో చెప్తున్నానండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే ఈ కొలతలతో నేను చెప్పిన విధంగా తయారు చేసినట్టయితే ఫస్ట్ టైం చేసినా సరే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఈ పులిహోర పులుసు సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. అలాగే ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది.
ఇప్పుడు దీని
తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో అర కేజీ చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఉప్పు మాత్రం బాగా కొలతలు మాత్రం కరెక్ట్గా ఉండాలి, మిగతావి కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి. ఈ రెండు కరెక్ట్గా ఉంటేనే మనకి పులిహోర పులుసు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అర కేజీ చింతపండు తీసుకొని దీంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. ఎందుకంటే దీంట్లో డస్ట్ వస్తుంది, అందుకని డస్ట్ పోవడానికి ఒక 2 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇలా నాకైతే కొంచెం టైం ఉందని చెప్పేసి నేను ఒక 2 గంటలైతే నానబెట్టాను. మీకు ఇలా టైం లేదు అనుకుంటే బాగా వేడి నీళ్ళు మరగబెట్టి పోసుకోండి, అప్పుడు తొందరగా నానిపోతుంది. ఇప్పుడు నేను 2 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మంచిగా నానిపోయింది, ఎంత బాగా నానిపోయిందో చూడండి. ఇప్పుడు ఈ చింతపండుని గుజ్జు తీసుకోవాలి. ఇలా గుజ్జు తీసుకోవడం కోసం మనము ఈ చింతపండుని చేయితో బాగా గట్టిగా మ్యాష్ చేయాలండి. ఇలా మ్యాష్ చేస్తే గుజ్జు అనేది బయటకు వస్తుంది. ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా చేయాలి. అలాగే మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే పలచగా అయిపోతుంది చింతపండు పులుసు. ఇప్పుడు ఇలాంటి చిల్లుల గరిటె ఒకటి తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నె మీద పెట్టుకోవాలి. మీ దగ్గర ఈ చిల్లుల గరిటె లేకపోతే చిల్లుల గిన్నె అయినా ఉంటుంది కదండి, దాంట్లో అయినా ఈ చింతపండు గుజ్జును వేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. బాగా చేత్తో మ్యాష్ చేస్తూ ఫిల్టర్ చేసుకోవాలి. అప్పుడు ఇందులో గుజ్జు అనేది మొత్తము ఈ గిన్నెలోకి వస్తుంది. ఇలా బాగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మిగిలిన గుజ్జుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను 2-3 సార్లు చేస్తున్నానండి, ఎందుకంటే నాకు ఎక్కువ తీసుకున్నాను కదా, ఒక అర కేజీ కదా. నేను చిన్న గరిటె తీసుకున్నది చిన్న గరిటె కాబట్టి 2-3 సార్లు చేసుకోవాల్సి వచ్చింది. మీకు ఇంత ఓపిక లేదండి, మేము ఇలా చేయలేము అనుకుంటే వేడి నీళ్ళల్లో మీరు చింతపండు నానబెట్టుకుని, మామూలుగా నానబెట్టుకున్నా సరే దాంట్లో ఈనెలు కానీ గింజలు కానీ ఏం లేకుండా చూసుకొని దాన్ని మిక్సీకి వేసుకోండి. మిక్సీకి వేసుకుంటే మీకు ఇదంతా చేసే ప్రాసెస్ అయితే ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు. పేస్ట్ కొంచెం వాటర్ పోసుకొని చేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు నేను మిగిలిపోయినది చింతపండు గుజ్జు ఉంది కదండి, అందులో మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ గుజ్జు అయితే చేస్తున్నాను.
ఇలా మొత్తం గుజ్జు అయితే తీసుకోవాలి. చింతపండు గుజ్జుని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. నేను అర కేజీ చేసుకున్నాను. మీకు ఎంత అవసరం ఉంటే అంతే చేసుకోండి. నేను చెప్పిన కొలతలు మాత్రం వేసుకోండి. ఉప్పును చింతపండు కొలతలు ఉండాలండి, మిగతావి ఏం లేకున్నా పర్లేదు మనకి. చూసారు కదా, నేనైతే చింతపండు గుజ్జు ఈ విధంగా తయారు చేసుకున్నాను. మిగతాది కూడా మొత్తం అయిపోయేసరికి నాకు ఇలా అయింది. చింతపండు గుజ్జు ఇలా చిక్కగా రావాలండి. ఇలా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా పిప్పి అయితే మిగిలిపోయిందండి. ఇంత పిప్పి మనకి మిగిలిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న గుజ్జునంతటిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. వేరొక బౌల్లోకి వేసుకొని దీన్ని అంతటిని కూడా మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి ఈ బౌల్ని. ఇలా పెట్టిన తర్వాత ఒకసారి గరిటెతో కలిపి దీంట్లోకి తగినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ అనేది మనము అర కేజీ చింతపండు తీసుకున్నాం కాబట్టి పావు కేజీ ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అండి ఇది, రాక్ సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, అదే అండి. దీన్ని వేసుకోవాలి పావు కేజీ. ఇలా వేసుకున్న తర్వాత టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే 50 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఉడికినాక, అంటే ఒక పొంగులాగా రాకముందే కొంచెం బుడగలు వచ్చేటప్పుడు, ఈ విధంగా వచ్చేటప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 10-15 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఘాట్లు పెట్టి పినిస్తో కానీ చాకుతో కానీ ఘాట్లు పెట్టి వేసుకోవాలి. అలాగే కరివేపాకు గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకొని చింతపండు గుజ్జుని బాగా ఉడకనివ్వాలండి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మనకి ఎలా తెలుస్తుందంటే ఇప్పుడు మనం వేసిన పచ్చిమిర్చి మొత్తం బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చింతపండు కూడా గుజ్జు బాగా దగ్గర పడుతుంది. అప్పుడు మనకి అయిపోయినట్టు. మనము ఈ పచ్చిమిర్చి వేయడం వల్ల ఆ చింతపండు గుజ్జులో ఉడికి పుల్ల పుల్లగా బాగుంటాయండి మనం పులిహోరలో తినేటప్పుడు. అలాగే కరివేపాకు చింతపండులో ఉడకడం వల్ల కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇలా చిక్కబడాలండి చింతపండు గుజ్జు. మనకి పులిహోర పులుసు ఇలా అయితేనే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని పులిహోర ఎలా కలపాలో చూద్దాము. ఒక గ్లాస్ రైస్ తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు 7-8 పచ్చిమిర్చి ఈ విధంగా పినిస్తో కానీ చాక్తో కానీ ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకుని రెడీగా పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే నార్మల్గా మధ్యకి చీలికలు చేసి చేస్తారు కదండి, అలా అయినా చేసుకోండి. నేను పులిహోర పులుసుకు వేసినప్పుడు కూడా ఇలాగే ఘాట్లు పెట్టి పులిహోర పులుసులో వేశాను.
ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకోవాలండి. కొద్ది కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగి ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము తాలింపు అయితే చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. పాన్లో ఆయిల్ వేసుకోవాలి. 3-4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర, 2 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు, 4-5 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకొని వీటన్నింటిని కూడా బాగా వేపుకోవాలి. అలాగే ఎండుమిర్చి 4-5 వేసుకోవాలండి. వీడియో మిస్ అయింది ఎండుమిర్చి వేసేటప్పుడు. ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మనము ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపి పసుపు వేసుకోవాలి. మనం పులిహోర పులుసులో పసుపు వేసుకున్నాం కానీ అది సరిపోదు, అందుకని మళ్ళీ ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఇంగువ వేసుకోవాలి. కొంచెంగా ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంగువ వేసి మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు పులిహోర అయితే ఎలా కలపాలో చూద్దాము. మనం చల్లార్చుకున్న రైస్లోకి తయారు చేసుకున్న పులిహోర పులుసు కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చేయితోటే బాగా కలుపుకోవాలి, ఎందుకంటే స్పూన్తో అంత బాగా కలవదు, అందుకని చేయితోటే కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత సరిపోను చూసుకోండి, మీరు చూసుకొని టేస్ట్ చూసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం తయారు చేసుకున్న తాలింపునైతే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసే పులిహోర పులుసు. అలాగే పులిహోర ఎలా కలుపుకోవాలో అయితే మనం ఈ వీడియోలో చూసాం కదా. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కానీ ఇలా ఎప్పుడంటే అప్పుడు మనకి పులిహోర పులుసు రెడీ చేసుకుంటే మనకి ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం తయారు చేసుకున్న అర కేజీ చింతపండు పులిహోర పులుసు అండి, 4 కేజీల రైస్ వరకు కలుస్తుంది. మీ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు కానీ పార్టీలు కానీ ఏమైనా అయినప్పుడు ముందు రోజు ఈ పులిహోర పులుసు తయారు చేసుకొని మనం పెట్టుకున్నట్టయితే ఆ రోజు ఈజీగా చేసుకోవచ్చండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.